Christmas సంబరాల్లో ఉంటున్నాం కదా ఉంటున్నాం కదా మనం. యేసు ప్రభువుని చూడటానికి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? జ్ఞానులు అంటే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళ? గొర్రెల కాపర్లు, గొల్లలు కాదు వాళ్ళు, దేవాదాయ శాఖ తరపున పనిచేసే కాపర్లు. కాపర్లు ఈ లేవీల్లోనే ఒక భాగం వాళ్ళు. ఈ గొర్రెల్ని వీటన్నిటి కూడా జాగ్రత్త, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి, సంవత్సరంలో ఏడు సార్లు పండగలు జరుగుతాయి. ఆ పండగలో బలులు అర్పించాలి, బలులు అర్పించాలి. కనుక ఇప్పుడు మీ కాడ ఉన్నాయి గొర్రెలు ఉన్నాయి అనుకోండి, అయ్యా ఇది దేవుంది అని ఇచ్చేస్తావు, ఇది దేవుందని ఇచ్చేస్తావు. ఇప్పుడు నేనేం చేయాలా? ఇప్పుడు ఒక ఇరవై మంది గొర్రెలు ఉన్నారు అనుకోండి, ఇరవై గొర్రెలు తెచ్చారు, నేను కూడా షో షో అని పోయాను అనుకోండి, బాగుంటుందా? ఏమండి ఏమండి నాకు బర్రెలు ఉన్నాయి, ఇదిగో దూడ పిల్ల తీసుకో అంటే పోయి పోయి. ఎవరైనా పాస్టర్ గారు బర్రెలకు వచ్చాడు, బర్రెలు కాస్తున్నాడు, ఇది బాగుంది వ్యవహారం. అది మా పని కాదు, చెప్పలే. బలిపీఠం కింద జరిగే పరిచయాలు ఒక భాగం ఉందని, ఆ భాగంలో పనిచేసే వాళ్ళు వాటిని కాపలా కాస్తారు. వాళ్ళు గొర్రెల కాపర్లు. గొల్లలను ఉందా, గొర్రెల కాపర్లను ఉందా? మనం సెట్టింగ్ ఏమి ఇస్తాం? గొల్లలు, గొల్లలు గోసి వేసుకొని సొక్కా ఉండదు, శుభ్రంగా స్నానం ఉండదు, ఒక దుప్పటి, ఒక కర్ర ఇచ్చి ఒక సెట్టింగ్, ఒక మేక గొర్రె పిల్ల సంకలో పెడితే ఆ గొర్రెల కాపరి. ఆడుంది గొల్లలు కాదు, గొల్లలు కాదు వాళ్ళు, గొర్రెల కాపరులు, దేవాదాయ శాఖలో పనిచేసే లేవీలాలు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు గొర్రెల కాపరులు కాస్త చదువు లేని వాళ్ళు అనుకుందాం. ఇప్పుడు చదువుకున్నోడికి చదువు లేనోడికి ఎవరు అవసరం అయ్యారు చెప్పండి? ఎవరు కావాలా? నేను చదువుకున్నా నాకు దేవుడు లేదంటే నోరు మూసుకో. క్రిస్మస్ క్రిస్మస్లో జ్ఞానులే ఏసై కాడికి వచ్చారా, అరే పనికిమాలుడు అజ్ఞాని. నిజమైన జ్ఞానం ఎవరై అంటే దేవుని కనుగొన్నవాడు అసలైన జ్ఞాని. ఆమేన్. పుస్తకాల ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకున్నోడు కాదు, ప్రపంచమంతా తిరిగి తొంగి చూసి జ్ఞానాన్ని ఆపాదించుకున్నోడు జ్ఞాని కాదు. అసలైన జ్ఞాని ఎవరై అంటే దేవుని తెలుసుకున్నవాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక ప్రసిద్ధిగాంచిన శాస్త్రవేత్త ట్రైన్ ఎక్కాడు. ప్రసిద్ధిగాంచిన శాస్త్రవేత్త కదా, ఎవరైతే పిలుస్తారో వాళ్ళే టికెట్ బుక్ చేస్తారు. రాను పోను టికెట్ బుక్ చేస్తారు, రాను పోను. ఆ టికెట్లో ఉంటుంది, వీళ్ళు చాలా బిజీ షెడ్యూల్ కదా, పలానా చోటకి వెళ్ళాలి. ఆయన ఆయన హడావిడిగా సూట్ వేసుకున్నాడు, సూట్లో టికెట్ వేసుకున్నాడు, టికెట్ పెట్టుకొని ట్రైన్ ఎక్కేసాడు.
మరి ఆ టికెట్ ఎట్టా పోయిందో అర్థం కాలే. టికెట్ కలెక్టర్ కొట్టుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు టికెట్ లేదనుకో ఏం చేస్తాడు? కేసు ఫైల్ చేస్తాడు. చిన్న శతక మనిషి అయితే పోలీసులు అప్పగెత్తాడు. ఓరోరోరే నాకు నా టికెట్ ఆడ ఇంతకీ ఆడకి వెళ్ళాలి, అసలు ఆ టికెట్ లేదని వెతుకుతున్నాడు. సూట్ కేసు తిప్పి మొత్తం బట్టలు తిరిగేస్తున్నాడు, అన్ని తిరిగేస్తున్నాడు. ఆ టికెట్ కలెక్టర్ మెల్లగా వచ్చేసాడు. సార్ సార్ మీరా? ఓ శాస్త్రవేత్త, మీకు మీరు తెలియని వాళ్ళు ఎవరన్నారు అని చెప్పి ఆయన సంబరపడి ఆయన మాట్లాడుతుంటే ఈయన వెతికేస్తున్నాడు. ఏం సార్ అంటే టికెట్ కనపడలేదా? మీకు టికెట్ ఏం సార్, మీకు టికెట్ లేకపోయినా పర్లేదు సార్, మీరు టికెట్ కొనకుండా ట్రైన్ ఎక్కుతారా? మీరు ఎంత జ్ఞానం సంపాదించుకున్నారు, పేరు సంపాదించుకున్నారు, ప్రసిద్ధిగాంచిన శాస్త్రవేత్త, మీకు టికెట్ లేకుండా ఉంటుందా సార్, ఏడ పోయి ఉంటుందిలేండి అని ఆయన అడుగుతున్నాడు. సార్ వదిలేయండి సార్, నేను మీ మీద కేసు రాయను, మిమ్మల్ని నేను అడగట్లేదు కానీ. అది కాదయ్యా, ఏది కాదు సార్, కాసేపు మాట్లాడండి, అసలు భలే చిక్కారు నాకు, అసలు మీ ఫ్యాన్ అండి నేను, మీరంటే బో ఇష్టం అండి నాకు, మీ మీరు పరిశోధించే ప్రతి పరిశోధన నేను వింటున్నా సార్, చదువుతున్నా సార్ న్యూస్ పేపర్లో, అసలు ఎంత భాగ్యం అంటే కళ్ళారా చూసాను వాళ్ళని. ఎదుగుతానే ఉన్నాడు. అసలు ఏం సార్ అసలు దానికోసం వదిలేయండి. వదిలేయడం కాదు నా నాయన, ఇప్పుడు ఆ టికెట్ దొరికితేనే నేను ఆడ దిగేది నాకు అర్థమయ్యేది అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ టికెట్ దొరికితేనే నేను ఆడ దిగేది నాకు అర్థమయ్యేది రా నాయన. ఆ టికెట్ కొట్టాడు బాగానే ఉంది, ఎవడు ఎవడు ఎక్కడ రమ్మన్నాడు తెలియదు, ఎక్కేసే నేను, అది దొరికితేనే రా బాబు నాకు తెలిసేదని. ఏం మరి పరిస్థితి చెప్పు. ఉపయోగం లేని జ్ఞానం దేనికండి? నేనంట ఇప్పుడు అందరూ చచ్చిపోతున్నారు, అందరూ చచ్చిపోతున్నారు. ఒక ప్రసిద్ధి కాంచిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి చచ్చిపోయిన తర్వాత నువ్వు ఆడికి వెళ్తావని అడుగు, చచ్చిపోయిన తర్వాత ఆడికి వెళ్తావని అడుగు, ఏమో తెలియదు అంటాడు. కానీ ఏలు ముద్ర వాళ్ళమే, చదువు లేని వాళ్ళమే, దేనికి నోసుకోలేని వాళ్ళమే. కానీ ఎవరు రోజు చచ్చిపోతే ఆడికి వెళ్తామంటే ధీమాకు చెప్తా, నేను పరలోకం పోతా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మరి నీకున్న జ్ఞానం వాడికి ఉందా? లేదు. ఇప్పుడు ఎవరు జ్ఞాని? దేవుడు నమ్ముకొని దేవుని జ్ఞానాన్ని పొందుకున్నాడు అసలైన జ్ఞాని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక రో ఒక రాజు తన దేశంలో ఉన్న ప్రజలందరినీ పిలిచాడు. భలే చలోక్తి రాజు. కొంతమంది కొంతమంది భలే కొంతమంది భలే ఎట్టంటే చమత్కారంగా, కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతూ వాళ్ళ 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 గాలి చేస్తుంటారు. ఆ ఊర్లో దేవుడు నమ్ముకున్నాడు ఒకడు ఉన్నాడు.
అసలు మన దే మన మన రాజ్యంలో బుద్ధిహీనమైనోడు, బుద్ధి లేనోడు ఎవడన్నాడు రా అబ్బాయి అని పసిగట్టండి అని చెప్పి రాజు కావాలని చెప్పి అటుంటోడికి ఒక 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 వస్తువు ఇస్తానని చెప్పి ప్రకటించాడు. ఎవరా ఎవరని వెతుకుతున్నారు జనాలు. ఈ రాజు అంటాడు, ఎవరో కాదు, అది కాదు కాదు అది కాదు, ఒక కొట్టంలో ఉంటాడే, ఒక పూ పూరిపాకలో ఉంటాడే, వాడే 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 వచ్చాడా, వచ్చాడే, వాడితే వాడే అని వాడి చేతిలో ఒక వస్తువు పెట్టాడు. నువ్వే మా మా నా రాజ్యంలో బుద్ధిహీనమైనోడివి, బుద్ధి లేనోడివి, ఏమడినా కూడా దేవుడు దేవుడు అంటావు, దేవుళ్ళు ఆడుతూ ఉంటావు, రోజు దేవుళ్ళు ఆడటమే, మాట్లాడేదేంటి దేవుడు అంటావు, ఏమైనా సంపాదన ఉందా? రోజు ఏ రోజుకి ఆ రోజు దేవుళ్ళు ఆడటమే, దేవుళ్ళు ఆడటమే, దే ప్రతి ప్రతిరోజు ఈ దేవుళ్ళు ఆడటమే, కానీ దేవుడా దేవుడు అంటావు, నీకంటే బుద్ధిహీనుడు ఇంకెవడున్నాడా అని చెప్పి ఆ వస్తువు అతగాడి చేతిలో పెట్టి అందరి ముందు ఎగతాళి చేశాడు. అందరు పక్కపక్క నవ్వారు. సరిపోయింది, బాగానే ఉంది. కొద్ది కాలం గడిచింది. ఈ రాజుగారికి అనారోగ్యం వచ్చి మంచాన పడ్డాడు. మంచాన పడ్డాడు. అందరూ చూసిపోతున్నారు. ఈ బుద్ధి లేనోడు కూడా వచ్చాడు రాజుగారి దగ్గరికి. వచ్చి రాజుగారితో మాట్లాడతా, రాజా నేను ఒక మాట చెబుతా, దానికి సమాధానం చెబుతావా అని అడిగాడు. అడుగు, నువ్వు అడిగితే నేను ఎందుకు చెప్పను, నీకంటే జ్ఞానం కలిగినోడు నేను, నువ్వు అడిగేదానికి పెద్ద లెక్కేం కాదు నాకు నాకు అన్నట్టుగా పోజులు కొడతాడు మంచం మీద ఉండే. ఇతను అడుగుతాడు, చచ్చిపోయిన తర్వాత ఆడికి వెళ్తావు అని అడిగాడు. చచ్చిపోయిన తర్వాత ఈ ఆడకి వెళ్తా, ఆడికి వెళ్ళేది ఏందిరా? ఏ మంత్రి ఇట్రా, ఏం సార్ ఆడు బుర్రగోగుతున్నాడు. చచ్చిపోయిన తర్వాత ఆడికి వెళ్ళేది? ఈ ఆడకోసం వాడు పోతాంలేండి, ఈ ఆడకోసం వాడు పోతాంలే, ఎందుకు చచ్చిన తర్వాత తర్వాత సంగతి, ఆడకోసం వాడు పోతాంగా, అందరు సత్తున్నారు కదండి అని తెలివిగా చెప్తాడు. ఏ అది కాదు, నేను అడిగింది ఏంటంటే చచ్చిపోయిన తర్వాత రాజుగారు ఆడికి వెళ్తాడు అని. సైనికులను అడిగాడు, అక్కడ ఉన్న గొప్ప గొప్ప తత్వజ్ఞానులు అడిగారు, ఎవరు కాదు సమాధానం లేదు. నేను చెప్పమంటానండి, నేను చెప్పమంటారా? చచ్చిపోయిన తర్వాత నేను చచ్చిపోతే మీరు చచ్చిపోతారు, నేను చచ్చిపోతాను. డబ్బు నిన్ను కాపాడలే, నన్ను కాపాడలే. జ్ఞానం నిన్ను కాపాడు, నన్ను కాపాడదు. నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతా. కానీ నాకు ధైర్యం, చచ్చిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానంటే దేవుడి దగ్గరికి వెళ్తా. కనుక నేను బుద్ధిహీనుడు కాదు, వాస్తవానికి మీరే బుద్ధిహీనులని ఆ వస్తువు ఆయన చేతులు పెట్టిపోయాడు. ఇక చూస్తున్నాడు తెల్లమొహం వేసుకొని, ఏం చెప్పాలో తెలియక. సమాధానం లేదుగా. నీకాడుందా సమాధానం? చచ్చిపోతే ఆడికి వెళ్తావు, చచ్చిపోతే ఆడికి వెళ్తావు.
ఇంతే ధైర్యాలు సరిపో, ధనియాలు లేవు గుండెల్లో. దేవుడి దగ్గరికి వెళ్తానని చెప్పి అంత దమ్ము నీకు ఏడేడిచింది? తెల్లారి వా తెల్లారి కాని దెబ్బలో తిరిగిన కోడి పెట్టలేక లోకంలో పెనేసుకుని తిరుగుతుంటావు నువ్వు. దెబ్బలో తిరిగే కోడి పెట్టను చూసావా? అన్నీ తగిలించుకుంటుంది. ఆ దెబ్బలో తిరిగే కోడి పెట్టకి నీకు తేడా ఏమి లేదు. మరి అటు చెబుతావు పరలోకం పోతానని, ఆ ధైర్యం లేదుగా. ఒకవేళ గర్నాగా చెప్పినా మనకు భయం, డౌట్, అమ్మో నేను పోయేట ఛాన్స్ నాకు లేవురా నాయన, నా బలహీనత నాకు, నా బుద్ధిహీనత నాకు తెలిసే ఉందని నీ బలహీనత నిన్ను వెంప వెంబడిస్తుంది, నిన్ను వేదుకుతుంటది. జాగ్రత్త. దేవుడు జ్ఞానులకు అవసరమే, చదువు లేనోడు కూడా అవసరమే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.